Hi, I'm Dr. Srilekha, consultant general surgeon at JayalaxmiHospital. So మనం పైల్స్ని వదిలేయడం వల్ల దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ చూద్దాం. సో పైల్స్ని వదిలేయడం వల్ల ఏమవుతుంది? బ్లీడింగ్ అనేది చాలా రోజుల నుంచి రావడం వల్ల వాళ్ళకి అనేమియా, అనేమియా వల్ల వాళ్ళకి టైర్డ్నెస్, వీక్నెస్ అనేవి రావడం జరుగుతుంది. సో కొంతమందికి ఏమవుతుంది, ఆ పైల్ మాస్లో రక్తనాళంలో రక్తం గడ్డకట్టుకొని అది థ్రాంబోజ్డ్ పైల్, అంటే చాలా ఎక్కువ నొప్పితోని ముద్దలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం దాన్ని ఎమర్జెన్సీగా చేయాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ స్ట్రాంగులేటెడ్ అంటే ఏంటంటే మనకు ఆ పైల్ మాస్కి బ్లడ్ సప్లై కట్ అవ్వడం వల్ల ఆ టిష్యూ అనేది డెత్ అయిపోతుంది, అంటే గ్యాంగ్రీన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు కూడా దాన్ని ఎమర్జెన్సీలో మనం డీల్ చేయాల్సి వస్తుంది. కొంతమందికి అవే పైల్ మాస్ కొంచెం అక్కడ ఇన్ఫెక్షన్ లాగా మారి చీమగడ్డలాగా కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ క్రోనిక్ కాన్స్టిపేషన్ వల్ల కొంతమందికి పైల్స్తో పాటు ఫిషర్ అంటే ముడ్డి కూడా చీలికపోవడం కూడా జరుగుతుంది. సో ఈ రెండిటి వల్ల కూడా మనకి యాబ్సెస్ అంటే చీమగడ్డలాగా కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అవగాహన రావాల్సింది ఏంటంటే ప్రతి పైల్స్ ఒకేలా ఉండదు, కొంతమందికి అది కాంప్లికేట్ అవుతుంది. చిన్న దశలో అంటే గ్రేడ్ 1, గ్రేడ్ 2లో ఉన్నప్పుడే మనం త్వరగా డాక్టర్ని సంప్రదించి దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే సులభంగా అవుతుంది. అదే లేట్ స్టేజెస్లో మన దగ్గరికి వస్తే అది కాంప్లికేట్ సర్జరీ అవుతుంది.